నమస్తే and welcome to Hit T V. Bollywood hero Akshay Kumar కు ప్రస్తుతం బ్యాడ్ టైం నడుస్తోంది. గత కొన్నేళ్లుగా అక్షయ్ కుమార్ చేసిన సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా పడుతున్నాయి. నిర్మాతలకు భారీ నష్టాలను మిగుల్చుతున్నాయి. తాజాగా వచ్చిన సర్ఫిరా సినిమాకు కూడా ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. ఇక ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన అక్షయ్ కుమార్ ప్రస్తుతం తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాడు. పరాజయాల పరంపర నుంచి అక్షయ్ కుమార్ ఎందుకు బయట పడలేకపోతున్నాడు? అక్షయ్ స్వయం కృతాపరాధమే కారణమా? ఈ విషయంపై విమర్శకులు ఏమంటున్నారు? Let's watch. Hero Akshay Kumar flop హీరోగా మారిపోయాడు. గతంలో ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించిన అక్షయ్ ఇటీవల కాలంలో ప్రేమికుల నుంచి తిరస్కారానికి గురవుతున్నాడు. ఇక Bade Miyan Chote Miyan, Bell Bottom, Laxmi Bomb, Mission Raniganj, Samrat Prithviraj వంటి సినిమాలు ప్రేక్షకులను అలరించలేకపోయాయి. ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నాయి. ఇక తాజాగా వచ్చిన సర్ఫిరా సినిమాకు ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. ఇక సినిమాకి సర్ఫిరా అనే ఓ సినిమా వచ్చిందని చాలా మంది ప్రేక్షకులకి తెలియదు. చడీ చప్పుడు లేకుండా వచ్చిన ఆ సినిమా కూడా ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. అడ్వాన్స్ బుకింగ్ల రూపంలో సినిమాకు వచ్చిన కలెక్షన్లు ముప్పై లక్షలు మాత్రమేనని తెలుస్తోంది. గతంలో ఓ వెలుగు వెలిగిన అక్షయ్ కుమార్ ఈ రేంజ్ కలెక్షన్లు రావడం బాలీవుడ్ దీన పరిస్థితికి నిలువెత్తు నిదర్శనం. సర్ఫిరా సినిమా కలెక్షన్లను ఓసారి పరిశీలిస్తే ఆ సినిమాకు ఎటువంటి ఆదరణ లభిస్తుందో స్పష్టంగా అర్థమవుతోంది. మొదటి రోజు వసూళ్లు కేవలం రెండు పాయింట్ నాలుగు కోట్లు మాత్రమే ఉన్నాయి. అక్షయ్ కుమార్ గత సినిమాలు ఏవి కూడా ఈ రేంజ్కు పడిపోలేదు. అక్షయ్ కుమార్ ఈ సినిమా చేయకుండా ఉండాల్సిందని కొందరు సినీ పండితులు భావిస్తున్నారు. తమిళంలో సూర్య హీరోగా, అపర్ణ బాలమురళి హీరోయిన్ గా చేసిన సూరారై పోట్రు సినిమాకు సర్ఫరా సినిమా రీమేక్. ఇప్పటికే ఈ సినిమా తెలుగులో ఆకాశం నీ హద్దురా అనే పేరుతో డబ్బయి హిట్ కూడా అయింది. తెలుగు ప్రేక్షకులు ఆ సినిమాను ఆదరించారు. మణిరత్నం వద్ద శిష్యరికం చేసిన సుధా కొంగర ఆకాశమే నీ హద్దురా సినిమాకు దర్శకురాలు. ఇక హిందీలో కూడా సుధా కొంగరే దర్శకత్వం చేసింది. తమిళ ప్రేక్షకులకు, తెలుగు ప్రేక్షకులకు బాగా నచ్చిన ఆ కథ హిందీ ప్రేక్షకులకు నచ్చలేదు. ఇప్పటికే లక్షలాది మంది ప్రేక్షకులు ఆ సినిమాను యూట్యూబ్ లో చూసేశారు. సాధారణ ప్రజలకు కూడా విమాన ప్రయాణం అందుబాటులో ఉండాలని తప్పించిన ఎయిర్ డెక్కన్ ఫౌండర్ రామస్వామి అయ్యంగార్ గోపీనాథ్ నిజ జీవితం ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమా ఆకాశం నీ హద్దురా. ఈ సినిమా గత కొంతకాలంగా ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో స్ట్రీమింగ్ అవుతోంది. ఆ సినిమాను ఇప్పటికే లక్షలాది మంది ప్రేక్షకులు చూసేశారు. ఆల్రెడీ డబ్బింగ్ వర్షన్ అందుబాటులో ఉన్నప్పుడు ఇక కొత్తగా హిందీలో వచ్చిన ఆ సినిమా థ్రిల్ ఏముంటుంది? సూరారై పోట్రు హిందీ డబ్బింగ్ రైట్స్ ను గోల్డ్ మైన్స్ టెలిఫిల్మ్స్ సంస్థ తీసుకుంది. ఉడాన్ పేరిట హిందీ డబ్బింగ్ వర్షన్ ను సిద్ధం చేసింది. ఇటీవలే ఆ డబ్బింగ్ వర్షన్ ను యూట్యూబ్ లో పెట్టింది. దీంతో అక్షయ్ కుమార్ సినిమాకు దెబ్బ పడింది. నిజానికి చాన్నాళ్లుగా అక్షయ్ కుమార్ కు హిట్ లేదు. చూస్తూ పోతున్నాడు తప్ప సరైన విజయం దక్కక చాన్నాళ్లయింది. వరుస ఫ్లాప్లను పాఠాలు నేర్చుకోవడం లేదు. ఇక కాస్త నిదానంగా ఆలోచించి అడుగులు వేయడం లేదు. ఇది ఇలాగే కొనసాగితే అక్షయ్ కుమార్ కెరియరే ప్రశ్నార్థకం అయ్యేలా ఉంది. కైనా సరే తమ సీరియస్ గా ఆలోచిస్తున్నట్లు కనిపించడం లేదు. ఇటీవలే ఓ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో అక్షయ్ కుమార్ తన వర్కింగ్ స్టైల్ గురించి చెప్పుకువచ్చాడు. ఒక దశలో తాను వరుసగా పదిహేడు సినిమాల షూటింగ్లకు వెళ్లేవాడినని, ఆ సినిమాలన్నీ ఎనిమిది నెలల్లో రిలీజ్ అయ్యావని గుర్తు చేసుకున్నాడు. తనతో సినిమాలు తీయడానికి ఎందరో నిర్మాతలు సిద్ధంగా ఉన్నారని, తనపై నమ్మకం కారణంగానే వారంతా కోట్లు పెట్టి సినిమాలు చేస్తున్నారని అక్షయ్ కుమార్ తెలిపాడు. కానీ కొందరు తన సినిమాలు ఫ్లాప్లు అవుతుంటే సంతోషిస్తున్నారని, తాను ఇండస్ట్రీకి వచ్చిన ముప్పై ఏళ్లు దాటిందని, ఇలాంటివి చాలా చూశానని తనపై వచ్చిన విమర్శలను లైట్ గా తీసుకున్నాడు. తన సినిమాలు ఎందుకు ఫ్లాప్ అవుతున్నాయో విశ్లేషించుకుంటానని మాత్రం అక్షయ్ కుమార్ చెప్పలేదు. వరుసగా ఫ్లాప్లు అందిస్తున్న అక్షయ్ కుమార్ ను సమర్థించే వారు కూడా బాలీవుడ్ లో అనేక మంది ఉన్నారు. తాజాగా కొరియోగ్రాఫర్ అహ్మద్ ఖాన్ అక్షయ్ కుమార్ కు అండగా నిలిచాడు. అక్షయ్ పై ప్రశంసల వర్షం కురిపించాడు. అక్షయ్ ఎంతో క్రమశిక్షణ కలిగిన హీరో అని, చెప్పిన టైంకి సరిగ్గా వచ్చి షూటింగ్ లో పాల్గొంటాడని, దర్శక నిర్మాతలకు అక్షయ్ కారణంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవని వెనకేసుకొచ్చాడు. సినిమా ఫలితంతో సంబంధం లేకుండా అక్షయ్ కుమార్ వరుస పెట్టి సినిమాలు చేసుకుపోతూ ఉంటాడని, సినిమా చేసేటప్పుడు వంద శాతం శ్రద్ధతో చేస్తాడని అహ్మద్ ఖాన్ వివరించాడు. అహ్మద్ ఖాన్ వ్యాఖ్యలపై విమర్శకులు మండిపడుతున్నారు. కోట్లాది రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే అక్షయ్ కుమార్ సినిమా హిట్ కావడానికి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇక టైంకి వచ్చి టైంకి వెళ్లిపోవడం ఒకటే విజయానికి దారి తీయదని చెప్తున్నారు. గతంలో రాజేష్ ఖన్నా, గోవిందా వంటి నటీనటులు సెట్ కు లేటుగా వచ్చినప్పటికీ మంచి మంచి హిట్ సినిమాలు ఇచ్చారని విమర్శకులు గుర్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా అక్షయ్ కుమార్ నటించిన సామ్రాట్ పృథ్వీరాజ్ సినిమాపై విమర్శలు గుప్పించారు. ఆ సినిమాలో అక్షయ్ కుమార్ అసలు జాగ్రత్త తీసుకోలేదని, ఆ కారణంగానే సినిమా ఫ్లాప్ అయిందని విమర్శకులు గుర్తు చేస్తున్నారు. సామ్రాట్ పృథ్వీరాజ్ సినిమాలో అక్షయ్ కుమారే కనిపిస్తున్నాడు తప్ప సామ్రాట్ పృథ్వీరాజ్ కనబడలేదని విమర్శిస్తున్నారు. కోట్లాది రూపాయల పెట్టుబడి పెడుతున్న నిర్మాతల గురించి హీరోలు ఆలోచించి యాక్టింగ్ చేయాలని కొందరు సినీ పరిశీలకులు సూచిస్తున్నారు. వేగంగా సినిమాలు పూర్తి చేయడంపై ఉన్న శ్రద్ధ సినిమా కంటెంట్ పై ఎందుకు పెట్టడం లేదని ప్రశ్నిస్తున్నారు. ఏదైనా సినిమా ఫ్లాప్ అవ్వగానే ఆ బాధ్యతను తన మీద వేసుకోవడానికి అక్షయ్ కుమార్ వంటి హీరోలు ఎందుకు వెనుకాడుతున్నారని విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. వరుస ఫ్లాపులతో ఉన్న అక్షయ్ కుమార్ చేతిలో ప్రస్తుతం తొమ్మిది సినిమాలున్నట్లు తెలుస్తోంది. అసలే సౌత్ ఇండియన్ సినిమాల ధాటికి బాలీవుడ్ బెంబేలెత్తిపోతోంది. అప్పుడప్పుడు ఒకటి అరా తప్ప మిగతా హిందీ సినిమాలన్నీ డామ్ అంటున్నాయి. కల్కి వంటి పాన్ ఇండియా సినిమాలు హిందీ మార్కెట్ ను కొల్లగొడుతున్నాయి. ఈ స్థితిలో హిందీ ఇండస్ట్రీ కూడా దిద్దుబాటు చర్య చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైందని పరిశీలకులు చెప్తున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.